मसीह के, बोलो मसीह के।
అమ్మ, లైన్‌గా రండి, అమ్మ, లైన్‌గా ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ముగించుకుందాం. అందరము తలలు వంచి ఉండగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన మన పాస్టర్ గారు కొంచెం ప్రార్థనలో ముగింపు ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవా, నీకే వందనములు, స్తుతి, స్తోత్రములయ్యా. మరణములను విడిచినటువంటి మా గొప్ప దేవా, నీకే వందనములు, స్తుతి, స్తోత్రములయ్యా. మృత్యుంజయుడా, నీకే వందనములు, స్తుతి, స్తోత్రములయ్యా. సమాధిని గెలిచినటువంటి మా యేసయ్యా, నీకే వందనములు, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. అవునైనా, గడిచినటువంటి సంవత్సరము ఇదిగో నాయనా సూర్యోదయ ఆరాధన కార్యక్రమం నుంచి నైనా నేటి దిన తండ్రి, ఇదిగో తండ్రి, సూర్యోదయ ఆరాధన కార్యక్రమం వరకు తండ్రి, నువ్వు ఎంతో ఘనంగా మెండుగా జరిగించినందుకై వందనములు, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. నువ్వు లేచాడు అన్న ఘన సత్యాన్ని నైనా వీధి వీధిన తిరిగినైనా నీ యొక్క సత్యాన్ని వివరించి ఉంటుండగా, అవునయ్యా, ఈ దినము తండ్రి నీ ప్రత్యక్షతను, నీ బలమును, నీ శక్తిని మేమందరము, మా సంఘం అందరము, మా సంఘంలో ఉన్న కుటుంబాలన్నింటికీనైనా సహాయము దయచేస్తూ రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. నీ సన్నిధి కాంతిని మా కుటుంబాలపైన ప్రకాశింపచేస్తూ రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. ఈ యొక్క తండ్రి, ఇదిగో సూర్యోదయ ఆరాధన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయనా. మా యొక్క సంఘ పెద్దలను దీవించండి, ఆశీర్వదించండి నాయనా. ఈ దినం జరగబోయే ఈస్టర్ ఆరాధన కార్యక్రమం అంతా కూడా మీకు మహిమకరంగాను, మాకు దీవెనకరంగాను జరిగిస్తూ రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. ప్రతి కుటుంబం కూడా నైనా నిర్లక్ష్యంగా ఉండకనైనా, ప్రతి బిడ్డ కూడా పరిగెత్తినైనా నీ యొక్క సువార్తను తెలియచేయటకు కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. ప్రతి కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధించి నీ శక్తిని పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను దేవా. ప్రత్యేకంగా తండ్రి, ఈ యొక్క సూర్యోదయ ఆరాధన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కుటుంబానికి నైనా పునరుత్థాన శక్తిని, బలం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. ఈస్టర్ యొక్క పునరుత్థాన ఆరాధనలోనైనా ప్రతి బిడ్డ కూడా నీ యొక్క బలలో, నీ శరీరంలో పాలుపంపులు పొందుకుంటూ కృప చూపుతూ ఉంటున్నాను దేవా. అవునయ్యా, ఇదిగో నైనా తండ్రి, మేము అనేక పనుల భారం వైపు ఉండకనయ్యా, నిన్ను వెతుకుటకు కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. నీకే వందనములు, స్తుతి, స్తోత్రములయ్యా. ఈ కార్యక్రమంలో నువ్వు ఎంతో ఘనంగా మెండుగా జరిగించినందుకై, మా సంఘం గ్రామంలో అనేక బిడ్డలకు మేము ఆదర్శంగా ఉండుటకు నువ్వు అనుగ్రహించినటువంటి విధమును బట్టి వందనములు, స్తుతి, స్తోత్రములయ్యా. ఈ కొద్దిగా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని సహవాసం ప్రత్యేకముగా పాల్గొన్న వారందరికీ, సంఘమునకు పెద్దలకు, తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు, సాయంకాలం జరగబోయే పునరుత్థాన ఆరాధన కార్యక్రమానికి తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం గాక. ఆమేన్. బలో యేసు మసీకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, నాన్న మెస్సయ్యకే, మృత్యుంజయుడైన యేసుకే. క్యాండిల్స్ పెట్టుకోండి, కొంచెం సైడ్ పెట్టుకోండి. కృష్ణ.